హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నన్ను కొంతమంది కస్టమర్స్ ప్రశ్నించడం జరిగింది. ఏమని అని అంటే, మాకు కొంతమంది 22 క్యారెట్ ధర చెప్తున్నారు, తీరా బిల్లు మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు చెప్పిన దానికంటే కూడా అమౌంట్ ఎక్కువగా వేస్తున్నారు, GST అని చెప్పేసి, VA అని చెప్పేసి. అది ఎలా అని మాకు అర్థం అవ్వడం లేదు అని కొంతమంది నన్ను అడిగారు. సో నేను నాకు తెలిసిన విధంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు చూడండి. నాకు తెలిసిన, నాకున్న అనుభవంతో చెప్తున్నాను. మీరు ఇందులో ఎవరు తప్పుపడడానికి ప్రయత్నించకండి. ఒకసారి చూడండి మీరు ఇక్కడ మనకి 24 క్యారెట్ సపోజ్ 70,000 రూపాయలు ఉందనుకుందాం. ఓకే, ఇది 24 క్యారెట్ల బంగారం ఇది. తర్వాత వచ్చేసి మనకి 22 క్యారెట్. దీన్ని మనం విభజించిన తర్వాత మనకి 22 క్యారెట్ ధర 64,120 రూపాయలకు వస్తుంది. అర్థమవుతుందా? ఇందులో ఎందుకు అనంటే మనకి లోహాలు కలుస్తాయి కాబట్టి, ఏది రాగి కానీ వెండి కానీ కలిసి మనకి 916 గోల్డ్ మెల్టింగ్ చేసే వరకు మనకి దాని రేట్ అనేది తగ్గుతుంది. సో మనకి 64,120 రూపాయలు అవుతుంది. ఏది 70,000 24 క్యారెట్ బంగారం ధరను తీసుకుంటే 22కు మనము రేటు కడితే 64,120 రూపాయలు అవుతుంది. ఇది 10 గ్రాముల బంగారం ధర. ఓకే, ఇక్కడ రాయాలి నేను. ఇది బంగారం, 10 గ్రాముల బంగారం. సో ఇప్పుడు ఒక అతను 10 గ్రాముల ఒక చేను కొన్నాడు అనుకుందాం. ఓకేనా? కొన్నప్పుడు మనకి ఎంతకు రావాలి అప్పుడు రేటు? 64,120 రూపాయలకి మనకి 10 గ్రామ్స్ ఇవ్వాలి. ఇస్తారు వాళ్ళు? ఇవ్వరు. ఎలా అనంటే దానికి ఈ 10 గ్రాముల 916 బంగారం చైన్కి 15%, ఇక్కడ 15% అన్నమాట. ఇది ఇక్కడ 15% వేస్టేజ్ చేస్తారు. 15% అంటే చాలామందికి తెలియదు. 10% 12% అంటే ఏందో తెలియదు వాళ్ళకి. 15% అంటే ఒక్క గ్రాము 500 మిల్లీగ్రాములు, అంటే గ్రామున్నర, ఒక్క గ్రామున్నర గోల్డ్ అన్నమాట. ఓకేనా? 15%. కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇష్టం, కొంతమంది 12% వేస్తారు. ఇది 12% అనుకోండి, ఒక్క గ్రాము 200 మిల్లీలు అవుతుంది. కొంతమంది 11% వేస్తారు, అంటే ఒక్క గ్రాము 100 మిల్లీ అవుతుంది. నేను ఇక్కడ 15% వేసాను, అంటే 1 గ్రాము 500 మిల్లీలు మీకు తరుగు కింద తీసుకుంటారు. తరుగు అంటే అదే తెలుగులో, విఏ అంటే వేస్టేజ్ ఛార్జెస్. ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్తున్నారు కాబట్టి విఏ అంటే వేస్టేజ్ ఛార్జెస్ అన్నమాట. ఇవి రెండు కలిపితే మనకి ఎంత అవుతుందంటే 11 గ్రాముల 500 మిల్లీలు మనకి గోల్డ్ వాళ్ళు మనకి ఈ 11 గ్రాముల 500 మిల్లీలకి మనకి ధర కడతారు వాళ్ళు. అర్థమవుతుందా? ఈ 11 గ్రాముల 500 మిల్లీలకి 22 క్యారెట్ ధర కదా ఇది మనకు వచ్చేసి 64,120 రూపాయలు. ఇక్కడ చూడండి, 64,120 రూపాయలు వేసుకుంటే 73,738 రూపాయలు అవుతుంది. ఏది 11 గ్రాములన్నర బంగారంకి వాళ్ళు ధర కడుతున్నారు ఇక్కడ. మీరు అర్థం చేసుకోండి బాగా. మనకి ఇవ్వడం మాత్రం 10 గ్రామ్సే చైన్, మనకి 10 గ్రామ్స్ మాత్రమే మనకి ఇస్తారు వెయిట్. ఇక్కడ 15% అనేది వాళ్ళకి తరుగు అన్నమాట. అర్థమవుతుందా? సో మనకి ఈ 11 గ్రాములన్నర బంగారంకి 73,738 రూపాయలు అవుతుంది ఇక్కడ. తర్వాత ఇంతటితో సరిపోతుందా? సరిపోదు. తర్వాత ఏం చేస్తారంటే దీనికి జిఎస్టీ వేస్తారు. జిఎస్టీ 3% అది ఏదో ఉంటుంది. మనం 3% లాగా తీసుకున్నా కూడా ఈ 73,700కి 2,200 రూపాయలు జిఎస్టీ పడుతుంది. అర్థమవుతుందా మీకు? 2,212 రూపాయలు జిఎస్టీ పడుతుంది. సో ఇవి రెండు మనం ఒకదే టాలీ చేసుకుంటే ఎంత అవుతుంది? 75,950 రూపాయలు బంగారంకు అవుతుంది. ఓన్లీ ఏది మనకిచ్చే 10 గ్రామ్స్ గోల్డ్కి మాత్రమే ఈ 15% జిఎస్టీ ఎగస్ట్రా మనకి. ఓకే, దాని తర్వాత ఇంతటితో సరిపోతుందా? ఇక్కడ మనకి 1000 రూపీస్. ఈ 1000 రూపీస్ ఏంది? కూలీ, మేకింగ్ ఛార్జెస్ అంటారు కదా, మేకింగ్ ఛార్జెస్. ఓకే, మొత్తం కలిపి ఎంత అవుతుంది? 76,950 రూపాయలు మనకి 10 గ్రాముల బంగారం కొంటే 76,950 రూపాయలు మన దగ్గర తీసుకుంటున్నారు వాళ్ళు. అర్థమవుతుందా? సో మనకి ఇక్కడ కేవలం 24 క్యారెట్ బంగారం ఎంత ఉంది? 70,000 మాత్రమే ఉంది. అర్థమవుతుందా మీకు? ఇక్కడ మనకి 24 క్యారెట్ బంగారం ధర 70,000 మాత్రమే ఉంది. 22 క్యారెట్ ధర 64,120 రూపాయలు మాత్రమే ఉంది. దీనికి ఈ 15% ప్లస్ జిఎస్టీ, ఈ మేకింగ్ ఇవన్నీ కలుపుకునేసరికి 76,950 రూపాయలు అవుతుంది. మీరు కస్టమర్స్ ఇది గ్రహించగలరు.
ప్రతి ఒక్క కస్టమరు మీరు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. ఆ రోజు ధర ఏముంది 24, మెయిన్ మీరు కనుక్కోవాల్సింది ఏంటంటే 24 క్యారెట్ ధర కనుక్కోండి. చాలామంది 22 క్యారెట్ ధర కనుక్కొని చాలామంది మోసపోతున్నారు. ఎలా అంటే 24 క్యారెట్ అనగానే, 22 క్యారెట్ అనగానే ధర తక్కువ ఉంటుంది, మనకి అమౌంట్ తక్కువలో వచ్చేస్తుందని చాలామంది భ్రమపడుతుంటారు. అలా కాకుండా ఫస్ట్ ఆ రోజు మార్కెట్ 24 క్యారెట్ ధర ఏముందో అదే అడగండి ఫస్ట్. దాని తర్వాత మీరు టోటల్ బిల్ వేసిన తర్వాత టాలీ చేసుకుంటే ఆ రోజు ఉన్న ధర 24 క్యారెట్ కంటే ఎంత ఎక్కువ కడుతున్నారో మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది మాట్లాడుతున్నారు, చాలామంది చదువుకున్న వాళ్ళకైనా చెప్తున్నారు, కానీ అంతగానో వేస్టేజ్లు ఎందుకు ఇస్తున్నారు, ఏం కథ అనేది మీరు గ్రహించలేకపోతున్నారు. సో మీరు కొద్దిగా బంగారం కొనేటప్పుడు కొద్దిగా మనం ఎంత బంగారం తీసుకుంటున్నాము, మనం ఎక్కువ ఎంత కడుతున్నాము వాళ్ళకి అనే దాన్ని మీరు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించండి మిత్రులారా. నేను చెప్పే విషయాలు కొంతమంది కోపం రావచ్చు, పర్వాలేదు, కానీ నేను చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను చెప్తున్నాను. మీరు బంగారము ఎంత కొంటున్నారు, ఎంత కడుతున్నారు అమౌంట్, టోటల్ అమౌంట్. ఆ రోజు 24 క్యారెట్ ధర ఏముంది, 24 క్యారెట్ ధర కంటే మనం ఎంత ఎక్కువ పే చేస్తున్నాము అదొక్కటి తెలుసుకోండి. మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి, జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన ఈ మెసేజ్ మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్లు ఉంటే నన్ను కింద కామెంట్లో అడగవచ్చు. మిత్రులందరికీ నమస్తే.